ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డ్రైవింగ్ లైసెన్స్ లో కొత్త రూల్స్ జూన్ 1 నుంచి అమలు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా ఎవరైనా కనుక వచ్చినట్లయితే, డ్రైవింగ్ లైసెన్స్ కు సంబంధించినటువంటి నిబంధనలో ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. జూన్ 1 నుంచి కొత్త రూల్స్ అయితే అమల్లోకి రానున్నాయి. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఇప్పటికే విడుదలైంది. కొత్త నిబంధనల ప్రకారం ఇప్పుడు మీరు ప్రభుత్వ ప్రాంతీయ రవాణా కార్యాలయంలో ఆర్టీఓలో డ్రైవింగ్ పరీక్ష హాజరు కావాల్సిన అవసరం లేదు. బదులుగా ప్రైవేట్ సంస్థల డ్రైవింగ్ పరీక్షలు నిర్వహించిన సర్టిఫికేట్లు జారీ చేస్తాయి. ఈ కొత్త రూల్ జూన్ 1 నుంచి అమల్లోకి వస్తుంది. ప్రైవేట్ డ్రైవింగ్ శిక్షణ కేంద్రాలు కొత్త నిబంధనల. ప్రైవేటు డ్రైవింగ్ శిక్షణ కేంద్రం కోసం కనీసం 1 ఎకరం భూమి ఉండాలి. ఫోర్ వీలర్ ట్రైనింగ్ కోసం అయితే అదనంగా 2 ఎకరాల స్థలం అయితే ఉండాలి. డ్రైవింగ్ పరీక్షల నిర్వహణ కోసం ప్రైవేట్ డ్రైవింగ్ శిక్షణ కేంద్రం తగిన సౌకర్యాలు కలిగి ఉండాలి. అలాగే శిక్షకులకు కనీసం హై స్కూల్ డిప్లొమా అర్హత తప్పనిసరి. దీంతో కనీసం 5 సంవత్సరాల డ్రైవింగ్ అనుభవం అయితే ఉండాలి. బయోమెట్రిక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సిస్టమ్ మౌలిక అంశాలపై అవగాహన అయితే ఉండాలి. శిక్షణ సమయం కావచ్చు. ఇక లైట్ వెహికల్ శిక్షణ తప్పనిసరిగా 4 వారాల్లో పూర్తి చేయాలి. కనీసం 29 గంటలు. శిక్షణను 2 విభాగాలుగా విభజించాలి. ఇందులో థియరీ విభాగం 8 గంటలు, ప్రాక్టికల్గా 21 గంటలు ఉండాలి. హెవీ మోటార్ వాహనాల కోసం 38 గంటల శిక్షణ ఉంటుంది. ఇందులో 8 గంటల థియరీ ఎడ్యుకేషన్, 31 గంటల ప్రాక్టికల్ ప్రిపరేషన్ అయితే ఉంటుంది. శిక్షణకు 6 వారాల్లో పూర్తవుతుంది.